Hello everyone, welcome to my channel Pavani styles and vlogs. మీరు ఎవరైనా నన్ను కొత్తగా చూస్తున్నట్లయితే అందరికీ హాయ్ అండి, welcome to my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వాళ్ళ ఊర్లో రాముల వారి టెంపుల్ అయితే కొట్టారు కొత్తది. అక్కడైతే ధ్వజస్తంభాన్ని నిలబెడతారు కదా. ఇలా మనకు టెంపుల్ని కొత్తది కట్టినప్పుడు అదంతా అయిపోయాక ప్రాసెస్ త్రీ డేస్ లాస్ట్లో అయితే ఇట్లా ఆడపిల్లలకి వడిబియ్యం అయితే పోస్తారండి. ఇక్కడైతే మా నానమ్మ వాళ్ళు అత్తకి వడిబియ్యం పోస్తున్నారు. ఓకే, నానమ్మ ఇలా చేయొద్దు కాబట్టి పిన్ని బాబాయ్ అయితే ఈ ప్రాసెస్ని అంతా చేస్తున్నారు. ఇక్కడ అత్తకి వడిబియ్యం పోసేప్పుడు ఫస్ట్లో ఇక్కడ రెడ్ క్లాత్ ఇలా వేసేసి అక్కడ పసుపు కుంకుమ వేసి ఇంకా ముత్తైదులకి ఎలా పెడతారు ఆకు ఒక్క, నెక్స్ట్ ఇలా పూలు పండ్లు అన్నీ పెట్టేసి అమ్మ అయితే మూడు పిరికెళ్ళు ఇలా బియ్యం అయితే అత్తకి ఇచ్చింది. ఆడపిల్లకి వడిబియ్యం పెట్టారు అని అంటే ఆ ఇంటికి మంచిది, అంటే వడిబియ్యం పోస్తున్న పుట్టింటికి మంచిది, వడిబియ్యం పోపించుకొని వెళ్తున్న ఆడపిల్లకు చాలా మంచిదండి, చాలా మంచి జరుగుతుందని నమ్ముతారు మా సైడు. నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ పిన్ని అయితే వడిబియ్యం పోస్తున్నారు. ఇప్పుడు వడిబియ్యం పోపించుకునే అత్తకు ఈమైతే వదిన అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ థర్డ్ పర్సన్ కూడా వచ్చారు, వీళ్ళు వచ్చేసి మాకు నానమ్మ అవుతుంది. ఇలా ఒక ఫైవ్ మెంబర్స్ తోటి వడిబియ్యం అయితే పోపిస్తారు. మూడు సార్లు వడిబియ్యం అయితే పోయాలి వాళ్ళకి ఇలా బియ్యము. మాకు అంటే నాకు మా సిస్టర్కి అయితే మా అమ్మ వాళ్ళు వడిబియ్యము ప్రజెంట్ అయితే పోయట్లేదు. అదే చెప్పాను కదా, మేమైతే ఇప్పుడు పూజలు ఏం చేయట్లేదు, ఇంకా సిక్స్ మంత్స్ అయితే మాకు టైం ఉంది మేము పూజలు చేయడానికి. ఇంకా మా సిస్టర్ కూడా వద్దుమ్మా, ఒకసారి నాకు అక్కకు కూడా వడిబియ్యం పోపించుకుంటాము, ఇప్పుడైతే నాకు ఒక్కదానికి వద్దు అనేసి మా సిస్టర్ కూడా ప్రజెంట్ అయితే అమ్మాయి కూడా పోపించుకోలేదు వడిబియ్యము. ఇంకా మాకు six months or seven months తర్వాత మా ఇద్దరికి కూడా వడిబియ్యం పోస్తుంది. ఇక్కడైతే మా సిస్టరు పూలైతే పెడుతుంది అత్తకి. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక పిన్ని కూడా వడిబియ్యం పోస్తున్నారు. వీళ్ళు పక్కన వాళ్ళు అన్నమాట, ఇంటి పక్కన వాళ్ళు. ఇలా ఆమె తెచ్చిన పూలు పెట్టేసి వాళ్ళు తెచ్చిన రైస్ మన రైస్లో కలిపేసి ఇలా వడిబియ్యం అయితే పోస్తున్నారు. ఇలా మనకు దగ్గర వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళతో పోపేయడం కూడా చాలా మంచిది ఫ్రెండ్స్, అంటే నమ్ముతారు అలా చాలా మంచి జరుగుతుంది అనేసి. నెక్స్ట్ ఇక్కడ అత్తకి అమ్మ వాళ్ళైతే శారీ పెడుతున్నారు. ఆడపిల్లకి ఇలా శారీ పెట్టి మనకు గాజులు వేయించుకోమని డబ్బులు ఇచ్చి పూలు పండ్లతోటి వాళ్ళకు పెడితే చాలా మంచిది ఫ్రెండ్స్. ఓకే, ఫస్ట్ అయితే అమ్మ పెట్టడం మర్చిపోయింది, అంటే ఇంట్లో పెట్టేసి వచ్చింది అమ్మ వాళ్ళ ఇంట్లో, అంటే అత్త ఇంటికి వచ్చి మళ్ళీ వెళ్తుంది అనేసి అలా పెట్టారు. ఇంకా లేదు ఇంటికి వచ్చి చెప్పాలంటే ఇంకా లేట్ అవుతుంది, త్రీ మూడు ఇళ్ళ కన్నా చెప్పాలి అనేసి అందుకని ఇంకా లాస్ట్లో మా చెల్లితోటైతే అత్తకి చీర పెట్టించారు. ఇంకా ఇప్పుడు మా చెల్లి వడిబియ్యం అయితే పోస్తుంది. ఇలా రెండుసార్లు వేసాక ఇంకా లాస్ట్ అయితే ఒక్కసారి దాంట్లోకి పడేలాగా అయితే వేపిచ్చేస్తుంది అమ్మ వాళ్ళు. ఇంకా అంటే ఇక్కడ లాస్ట్లో మిగిలిపోయినాయి ఏంటి అని అంటే మూడు సార్లు వేయడంలోనే అవి అయిపోవు కదా, అందుకనే ఇలా లాస్ట్లో ఉన్నవైతే వేపిచ్చేస్తున్నారు. చూడండి మా చిన్నోడైతే అడ్డం అడ్డం వచ్చేస్తున్నాడు, మా మమ్మీ ఇక్కడ ఏం చేస్తుంది ఏం చేస్తుంది అనేసి. నా ఇద్దరు పిల్లలైతే కొంచెం పెద్ద పిల్లలు కాబట్టి సైలెంట్గా పక్కన ఉంటున్నారు. వీళ్ళైతే చిన్నపిల్లలు కదా, ఇంకా అమ్మ చుట్టే తిరుగుతుంటారు. ఇంకా మా సిస్టర్ అయితే నేను వడిబియ్యం పోసేసానమ్మా అని చెప్తుంది. ఈ ప్రాసెస్ చెప్పాలి ఫ్రెండ్స్. ఇలా ఆడపిల్లకు వడిబియ్యం పోసాక వీళ్ళు వడిబియ్యం ఏ బౌల్లో అయితే పెట్టి పోస్తారో దాంట్లో ఒక ఐదు పిరికెళ్ళు ఆడపిల్ల అయితే వాళ్ళ పుట్టింటికైతే ఇవ్వాలి. అలా ఇవ్వడం కూడా చాలా మంచిదంట. నెక్స్ట్ ఇలా ముగ్గురు అయితే పోసారు కదా, ఇంకా నెక్స్ట్ అమ్మ వాళ్ళకు కూడా అత్త ఇలా ప్లేట్లో ఒక ఐదు పిరికెళ్ళు అయితే పెడుతుంది బియ్యము. నెక్స్ట్ ఇంకొక వాళ్ళు మా పక్కింటి వాళ్ళు పిన్ని వాళ్ళు పోసారని చెప్పాను కదా, వాళ్ళకు కూడా అయితే పెడుతుంది ఇలా. నెక్స్ట్ ఈ ప్రాసెస్ అంతా అయిపోయాక ఇప్పుడు దీన్ని వీళ్ళు అంటే వడి బియ్యం కట్టుకొని ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని అత్త మామ వాళ్ళైతే హైదరాబాద్ వరకు అయితే వెళ్ళాలి. ఇక్కడైతే పిన్ని వడిబియ్యం పోస్తున్నట్టు ఫోటో తీస్తుంది. నెక్స్ట్ ఇక్కడ అమ్మ అయితే ఇంకా వడి బియ్యాన్ని అంతా కరెక్ట్ ప్రాసెస్లో చుట్టేసి దాన్ని అయితే అత్తకు ఇలా కడుపుకైతే కట్టేస్తుంది. అంటే ఇబ్బంది ఉండకుండా అక్కడ వడిబియ్యం విప్పే విప్పుకునేటప్పుడు కింద పడకుండా కట్టాలన్నమాట. ఇంక ఇక్కడ నానమ్మ అయితే దగ్గరకు కూడా రాలేదు. ఓకే, ఇంకా అంతా అమ్మ పిన్ని వాళ్ళే చూసుకుంటున్నారు. ఇంకా ఇలా అత్తకు నెక్స్ట్ మళ్ళీ ఒక్కతి తీసుకునేటప్పుడు ఇబ్బంది కాకుండా ఉండాలని అయితే అమ్మ ఇలా చేసేస్తుంది. మేమేమో పక్క నుంచి కొంచెం ఒక ఫోజీ అత్త ఒక స్టిల్లీ అత్త అనేసి అయితే అత్తని కామెంట్ చేస్తున్నాము. ఇలా మా పిన్ని అయితే ఇందాక ఈ గంధం అనేది అయితే మర్చిపోయింది, ఇప్పుడైతే గంధం పెట్టేస్తుంది పిన్ని కూడా అందరికీ. ఇంకా అమ్మ అయితే ఏం చేస్తుంది అని అంటే ఇది మొత్తం అయిపోయాక ఇంట్లో మనము దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం ఉంటుంది కదా, దేవుడిది పాయసము, అదైతే తినిపించేస్తుంది అత్తకు. ప్రసాదం పెట్టాలి అంటే ఆడపిల్లకి నోరు అనేది తీపి చేయాలంట. ఇలా అందరికీ అయితే ప్రసాదం పెట్టేస్తున్నారు. కానీ నాకైతే ఫ్రెండ్స్ అసలు చాలా లోన్లీగా అనిపించింది ప్రాసెస్ అంతా చేస్తున్నప్పుడు. అంటే నేను దాంట్లో ఇన్వాల్వ్ కాలేదు, ఏమీ చేయలేకపోతున్నా, పక్కన పక్కన ఉంటున్నా అనేసి. ఇక్కడ వాళ్ళ చెల్లికి అయితే మా అమ్మ తినిపించేస్తుంది ప్రసాదము. ఇంకా మా చెల్లె కదా అనేసి నోట్లో పెట్టేస్తుంది డైరెక్ట్గా. ఇక్కడైతే నాకు కూడా పెడుతుంది అమ్మ. నెక్స్ట్ ఇంకా వేరే నానమ్మ కూడా ప్రసాదం పెట్టేస్తున్నారు. ఇంకా ఫైనల్గా అయితే మామ కూడా లోపలికి వచ్చేసి దేవుడి రూమ్లోకి ఇద్దరు ఇలా దేవుడికైతే మొక్కుకుంటున్నారు. చూడండి మా మామ చాలా వంగేసి చాలా బాగా మొక్కుకుంటున్నారు. నాకు ఇక్కడే కాదు ఫ్రెండ్స్, ఎడిటింగ్ చేస్తున్నప్పుడు ప్రతి గుడి దగ్గర మా అమ్మ చాలా అంటే ఆడవాళ్ళకి ఇప్పుడు ఇబ్బంది అవుతుంది వడిబియ్యం పెట్టుకుని, వీళ్ళకు కొంచెము స్టమక్ దగ్గర అట్లా ఏం రైస్ అలా ఏం ఉండవు కదా, అందుకు మా అమ్మ అయితే చాలా బాగా వంగేసి దండం పెట్టేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ ప్రాసెస్ వచ్చేసి అక్షింతలు వేస్తున్నారు. ఇక్కడైతే పిన్ని బాబాయ్ అంటే ఇక్కడ వడిబియ్యం పోసుకునే అత్తకి అన్న వదిన వాళ్ళు అన్నమాట, పెద్ద అన్న వదిన వాళ్ళు. ఇక్కడ కాళ్ళకు మొక్కుకుంటుంది అత్త. ఇక్కడైతే వీళ్ళు ఆశీర్వదిస్తున్నారు అక్షింతలు వేసేసి. ఇంకా నాకు చల్లగా చూడండి <laughs> అనేసి అత్త కోరుకుంటుంది. నాకు తెలిసి ఇన్నర్ ఫీలింగ్ అదే ఉంటుంది ఏ ఆడపిల్లకైనా. నెక్స్ట్ ఇలా నానమ్మ కూడా అక్షింతలు ఇచ్చేసి, నెక్స్ట్ ఇలా అక్షింతలు ఇచ్చే ముందు అయితే తాంబూలం కూడా ఇస్తారంట ఫ్రెండ్స్, అక్కడ మనకు దీవించే వాళ్ళకి. చూడండి ఇలా అయిపోయాక అమ్మ అయితే వచ్చారు. నాన్న అయితే ఏదో వర్క్ మీద అవుట్ సైడ్ అయితే వెళ్ళారు, అందుకే నాన్న ఇక్కడ లేరు. అందుకు అమ్మకు ఒక్కదానికైతే అత్త కాళ్ళు మొక్కేస్తుంది. మా అమ్మ కూడా వదిన అవుతుంది కదా. ఇలా మా పిన్నిని అమ్మను అయితే ఒకే ఇంటికి ఇచ్చారు ఫ్రెండ్స్, అన్న తమ్ముళ్ళే చేసుకున్నారన్నమాట. అందుకే అక్క చెల్లెళ్ళు ఇద్దరు తోడుకోడళ్ళు అయ్యారు ఇక్కడికి వచ్చాక. ఇలా అక్షింతలు వేశాక తాంబూలం అయితే ఇస్తున్నారు. ఇలా అందరితోటి అక్షింతలు వేయించుకున్నాక ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళతోటి అక్షింతలు వేయకుండా నార్మల్గా అయితే మొక్కుకుంటున్నారు అత్త. ఈమె మా నానమ్మ, అంటే ఈ అత్తకి అమ్మ అన్నమాట. మా నానమ్మ ఫేస్ చూడాలి ఫ్రెండ్స్, అసలు చాలా బాగా హ్యాపీగా వెలిగిపోతుంది. ఇక్కడైతే మా అమ్మమ్మ పింక్ కలర్ శారీ వాళ్ళు. ఓకే, ఇక్కడైతే వీళ్ళ అక్క అంటే ఓన్ సిస్టర్ అన్నమాట. ఇప్పుడు వడిబియ్యం పోపించుకునే వాళ్ళకి ఓన్ సిస్టర్ అక్కడ అత్త. ఇక్కడ మొత్తం ఇలా అంతా అయిపోయాక అక్షింతలు పోసేది. ఇప్పుడు దేవుడి గుడికి అంటే దేవుడి రూమ్ ఉన్న దానికి ఇక్కడ గడపకి పసుపు పూసి బొట్టు పెట్టాలంట. అంటే నా పుట్టిల్లును కూడా చాలా మంచిగా చూడు దేవుడా అనేసి అనైతే ఇలా చేస్తారు అని అంట. ఇలా ఇది అయిపోయాక మెయిన్ డోర్ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర కూడా గడపకి ఇలా పసుపు పూసి బొట్టు పెట్టేశారు. ఇదంతా అయిపోయాక ఇంటి దగ్గర ఉన్న వాళ్ళతోటి వెళ్ళొస్తాం అని అయితే చెప్పిస్తారు. ఇంకా ఎట్లానో ఇంకా వీళ్ళు మళ్ళీ బ్యాక్ రారు, ఆ నుంచి టెంపుల్ నుంచి అటే వెళ్ళిపోతారు ఇంకా వాళ్ళ ఊరికైతే. ఇంకా అందుకే అందరికి ఇలా వెళ్ళొస్తామని అయితే చెప్తున్నారు. ఇక్కడైతే ఇంకా మాకు ఇంటి దగ్గర ఇంకొక టెంపుల్ ఉంది, రాములవారి టెంపుల్. ఈ టెంపుల్కి అయితే వచ్చేసారు. ఫస్ట్ ఇక్కడ దేవుడికి దండం పెట్టుకొని ఇక్కడ టెంకాయ కొట్టి హారతి ఇచ్చి అయితే ఇప్పుడు కొత్తగా కట్టిన టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా మా పిన్ని టెంకాయ తీసుకొని ఇస్తుంది వాళ్ళ ఆడబిడ్డకి. అసలు మా పిన్ని చూడండి ఫ్రెండ్స్, అసలు వాళ్ళ ఆడబిడ్డకి ఇంత కూడా కష్టం లేకుండా చూస్తుంది. అంటే ఇప్పుడు అత్తకి కొంచెం ఇబ్బంది ఉంటుంది కదా వడిబియ్యంతో, వంగి చేయలేనివన్నీ మా పిన్ని చేసి ఇచ్చేస్తుంది అత్తకి. ఇలా చాలా బాగా కలిసిపోయి ఉంటారు మా ఫ్యామిలీలో అందరూ అయితే. ఇంకా ఇదంతా అయిపోయాక అత్త టెంకాయ కొట్టి హారతి అయితే ఇస్తుంది అందరికీ. ఇంకా అందరూ ఇక్కడ హారతి అయితే తీసుకుంటున్నారు. నేనైతే ఇంకా లోపలికి వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఇంకా అందరూ మా సిస్టర్ వాళ్ళు, అమ్మ వాళ్ళు అందరూ అయితే వెళ్ళేసి హారతి అయితే తీసుకుంటున్నారు.
ఇంకా ఇలా వెనక నుంచి టెంపుల్లో నుంచి అయితే బయటకు వచ్చేస్తున్నారు. ఇలా అత్తకు ఒక్కదానికే కాదు ఫ్రెండ్స్ వడిబియ్యం పోసింది, ఊర్లో ఉన్న సగం మంది ఆడపిల్లలకైతే ఈరోజే వడిబియ్యం పోసారు. కొంతమందికి అయితే లాస్ట్ డే అంటే ఆ థర్డ్ డేనే వడిబియ్యం పోసేశారు. టైం ఉన్న వాళ్ళకైతే. మాకు కొంచెం రిలేషన్స్ చాలా ఎక్కువ మంది, ఆ రోజు అందరికీ శారీస్ పెట్టడం ఇవైతే ఆ రోజు టైం కుదరలేదు. నెక్స్ట్ ఇక్కడైతే ఆ టెంపుల్ మా ఇంటి దగ్గర ఉన్న టెంపుల్ నుంచి మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వస్తున్నారు. అదే ఈ మధ్యలో అయితే అదే తీస్తుంది మా సిస్టర్ అయితే. ఇక్కడ టెంపుల్ కట్టాం కదా, ఇదే ఫ్రెండ్స్ ధ్వజస్తంభము నిలబెట్టింది. ఇంకా నేను పార్ట్ త్రీ వీడియో మీకు రిలీజ్ చేయలేదు, తొందరలోనే రిలీజ్ చేస్తాను. ఇదే ఆ ధ్వజస్తంభం వచ్చేసి, ధ్వజస్తంభం ఎదురుగా రావి చెట్టు వేప చెట్టు అయితే ఉన్నాయి. వాటినైతే ఏమీ కదిలించలేదు టెంపుల్ కట్టేప్పుడు కానీ ఈ ధ్వజస్తంభాన్ని నిలబెట్టేప్పుడు కానీ. ఓకే, ఇక్కడ ఫస్ట్ ధ్వజస్తంభానికి ఇలా పసుపు కుంకుమ ఇచ్చి టెంకాయ కొట్టి హారతి ఇచ్చాకే లోపలికి అయితే వెళ్ళి దేవుడికి దండం పెట్టుకొని రావాలంట. ఈ ప్రాసెస్ అంతా లోపల టెంపుల్ లోపల అయితే చేయనీయట్లేదు, అంటే టెంకాయ కొట్టడం ఇవన్నీ టెంపుల్ లోపల చేయనీయట్లేదు, మనం ఈ ధ్వజస్తంభం దగ్గరే చేయాలి. ఓకే, ఇక్కడ అమ్మ పిన్ని వాళ్ళైతే ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నారు. నెక్స్ట్ అత్త వచ్చేసి పసుపు పూసి కుంకుమ అయితే పెడుతున్నారు. మనకి ఇలా శారీ కట్టుకొని వీటన్నిటితోటైతే చాలా అంటే కొంచెం రిస్క్ అనే చెప్పాలి, కానీ తప్పదు, ఇలా చేయడం కూడా మనకు మంచిది కదా. ఇలా ఇంకా అత్త కూడా చేసేస్తున్నారు. ఇక్కడ ధ్వజస్తంభం ఎదురుగున్న చెట్టు కూడా పూజించాలి ఫ్రెండ్స్, అంటే ఫస్ట్ నుంచి ఇక్కడ అలానే పూజిస్తున్నారు. మనకు కొత్తగా ధ్వజస్తంభం కట్టారు కదా అనేసి వాటినైతే మనము పూజ చేయకుండా అయితే ఉండకూడదు. ఇలా మొత్తం అయిపోయాక ఇంకా మా పిన్ని అయితే బత్తీలు ముట్టించేసి మా అత్తగా అయితే ఇస్తుంది. ఇంకా మా అత్త కూడా ఇంకా బత్తీలు ముట్టించేసి ఇంకా నెక్స్ట్ హారతి ఇచ్చేసి ఇంకా లోపలికైతే వెళ్తున్నారు. ఇంకా ఇక్కడ అమ్మ అయితే అగ్గిపెట్టె తెచ్చాం కదా ఎక్కడుంది అనేసి అడుగుతుంది మా పిన్నిని. కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇలా అందరితో ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఉండడం. ఆ త్రీ డేస్ ఎలా అయిపోయాయో కూడా మాకు అసలు టైమే తెలియలేదు ఫ్రెండ్స్. అంత బాగా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇలా అందరం కలిసి అయితే అంటే ఒక్కరు కూడా మిస్ కాకుండా మా సిస్టర్స్ కానీ వదిన వాళ్ళు అత్త వాళ్ళు ఇలా అందరూ కలిసి అయితే టూ ఇయర్స్ బ్యాక్ మా బావది నెక్స్ట్ మా అత్త కొడుకుది అయితే మ్యారేజ్ అయింది. అప్పుడే అందరం కలిసి బాగా మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసింది అయితే నెక్స్ట్ ఇంకా ఇదే అనే చెప్పాలి. టూ are three years అయింటుంది వాళ్ళ మ్యారేజ్ అయ్యి. ఇంక నెక్స్ట్ ఇప్పుడైతే ఇలా జరిగింది.
చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈ మెమరీస్ అన్నీ మేము ఇంకా ఇప్పుడు యూట్యూబ్ అయ్యి యూట్యూబర్స్ అయ్యాము కదా, ఇవన్నీ దీంట్లో ఉంటూనే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూస్తున్నప్పుడు కూడా వాళ్ళ ఫేస్లో కంపల్సరీ స్మైల్ అయితే వస్తుంది. అదైతే నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను. అంటే ఇవన్నీ మెమరీస్ కదా, మర్చిపోలేము. ఇందాక ఒకరు ప్రసాదం అయితే పెట్టారు కదా, అదైతే మార్నింగే పంతులు వచ్చేసి మనకు లోపల అంటే రాముల వారి టెంపుల్ లోపల ధ్వజస్తంభం దగ్గర పూజ అయితే చేసేసి ఇలా ప్రసాదం అయితే పెట్టి వెళ్ళారంట. ఇంకా దాన్ని అంటే ఆ ప్రసాదాన్ని ఇక్కడ ఉన్న వాళ్ళైతే పెట్టేస్తున్నారు వచ్చిన వాళ్ళందరికీ. ఇలా ఇలా మనకు సిక్స్టీన్ డేస్ అంటే ఈ ధ్వజస్తంభం నిలబెట్టిన సిక్స్టీన్ డేస్ వరకు పంతులే వచ్చి అంటే డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ వాళ్ళే పూజలు చేసి వెళ్తారంట. సిక్స్టీన్ డేస్ తర్వాత వేటనైతే కోస్తారంట ఫ్రెండ్స్. అంటే ఎర్ర చేస్తారు అంటారు ఊరి సైడు మాట్లాడే మాటలనైతే. అంటే వేట అయితే కోస్తారు, నాన్ వెజ్ ఏదన్నా అక్కడ మేకను బలి ఇవ్వడం అలా చేస్తారంట సిక్స్టీన్ డేస్కి. ఈ సిక్స్టీన్ డేస్ వరకు ఊరు ఊరంతా నాన్ వెజ్జే తినదు ఫ్రెండ్స్. అంటే ఊరి లోపలికే అలో చెయ్యరు ఎవ్వరు కూడా. అంత బాగా చాలా నిష్టగా ఉంటున్నారు మా ఊర్లో అయితే. సిక్స్టీన్ డేస్ ఎవ్వరు ఎగ్ కానీ నాన్ వెజ్ కానీ ఏది తినకూడదు, తీసుకురాకూడదు కూడా ఇంట్లో కూడా, అంత బాగా చేస్తారు. అయితే సిక్స్టీన్ డేస్కు కూడా ఇంకా దగ్గర ఉన్న వాళ్ళనైతే పిలుచుకొని నాన్ వెజ్ని అయితే చేసేసి టెంపుల్ దగ్గర కూడా పూజలు ఏవో చేస్తారంట. సిక్స్టీన్ డేస్కి మళ్ళీ మీకు ఒక వీడియో అయితే రిలీజ్ అవుతుంది టెంపుల్ది, అది కూడా చూసేయండి. మీకు నచ్చింది అనుకుంటే లైక్ కూడా చేయండి, కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. కానీ రీసెంట్ డేస్లో ఫ్రెండ్స్ అంటే మా ఫ్యామిలీ వీడియోస్ అలా పెట్టినప్పుడు అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది. విత్ ఇన్ ఆ త్రీ are four డేస్లోనే నాకు ఒక ట్వంటీ ఆర్ థర్టీ సబ్స్క్రైబర్స్ వచ్చారు. అంటే నా ఛానల్ అనేది చాలా స్లోగా రన్ అవుతుంది. నాకు అంటే twenty or thirty subscribers within four or five డేస్లో అంటే ఇది చాలా మెరాకిల్ అనే చెప్పొచ్చు. అంత బాగా గ్రో అయింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అంటే మేము వీడియోస్ కోసమే అలా గేమ్స్ అలా అని ఏం లేదు, మేము అందరం ఎప్పుడు కలిసినా కూడా అలా హ్యాపీగా గేమ్స్, మ్యూజికల్ చైర్స్ ఇలా కొత్త కొత్త గేమ్స్ అన్నీ ఆడతాము. వీటన్నిటిని గేమ్స్ పెట్టాలి అంటే మా వదిన అయితే ఉండాలి. వదిన లేకుంటే అక్కడైతే మాకు ఇంకేదో పోగొట్టుకున్నట్లే ఉంటుంది. ఇక్కడ ఇంకా లాస్ట్ ఈ వీడియోకి వస్తే మాత్రము ఇంకా మామ కూడా ఇక్కడ దండం పెట్టేసుకుంటున్నారు. ఇంకా అత్త వాళ్ళదైతే అయిపోయింది కదా. ఇంకా నెక్స్ట్ ఇద్దరు కలిసి ఇంకా మెయిన్ డోర్ లోపలికి అంటే ఇంకా గుడి లోపలికి అయితే వెళ్తున్నారు. ఇంకా ఇక్కడ దండం పెట్టుకొని లోపలికి వెళ్ళి ఇంకా మళ్ళీ అవుట్ సైడ్కి వచ్చి ఇంకా వాళ్ళ ఊరికైతే బయలుదేరుతారు. ఇంక ఇదంతా అయిపోయాక ఇంకా లాస్ట్లో ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది ఊరి చివర అదైతే. ఇంకా అక్కడ కూడా ఒక టెంకాయ కొట్టేసి ఇంకా ఆ నుంచి అట్టే వెళ్ళిపోతారు. ఇంకా అక్కడి వరకు అయితే ఎవరు వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఇంకా అత్త మామ ఇంకా మా బాబు అంటే మా ఈ అత్త వాళ్ళ కొడుకు, ఇంకా వీళ్ళ త్రీ మెంబర్స్ అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడ లోపలైతే దేవుడికి దండం పెట్టుకుంటున్నారు అత్త మామ. ఇంకా నేనైతే లోపలికి వెళ్ళలేకపోయాను.
ఇంకా వీళ్ళే వెళ్ళారు ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్లో థర్డ్ డే కూడా లాస్ట్లో నేను వెళ్ళలేకపోయాను. అంటే మనకు దేవుళ్ళని అక్కడ ప్రాణప్రతిష్ఠ చేశాక టెంపుల్ లోపలికైతే నేను వెళ్ళలేకపోయాను, అంటే ఇంట్లో బిజీగా ఉన్నాను కొంచెము. ఇంకా నెక్స్ట్ ఇలా మా సిస్టర్ అయితే ఇలా సెల్ఫీ మూడ్లో అందరికీ హాయ్ చెప్పిస్తుంది. ఇంకా మొత్తం అయిపోయాక వాళ్ళందరికీ అయితే ఒక ఫోటో కూడా తీస్తుంది. ఇవన్నీ మనకు మెమొరీస్ కదా ఫ్యామిలీతో ఉండేటివి. ఇంకా మొత్తం అయిపోయాక ఇంకా వాళ్ళు కార్లో అయితే వెళ్ళిపోతున్నారు వాళ్ళ ఇంటికైతే. అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చేసి బాయ్ అని చెప్పేసి అందరూ జాగ్రత్తలు చెప్పి ఇంకా అత్త మామ వాళ్ళని అయితే వాళ్ళ ఇంటికి సాగనంపించేశారు. ఇంకా అందరికీ బాయ్ చెప్పి వెళ్ళొస్తా అని చెప్పేసి ఇంకా అందరూ అయితే ఇంకా బయలుదేరుతున్నారు. వీళ్ళు ఇలా బయలుదేరుతున్నారు.
ఇంకా మేమందరం కూడా సెండ్ ఆఫ్ ఇచ్చేసి బయలుదేరుతున్నాము. లాస్ట్లో మమ్మల్ని అందరినీ కూడా మా సిస్టర్ ఇలా వీడియో తీసేస్తుంది. ఇంకా అందరం బాయ్ చెప్పి ఇంటికైతే బయలుదేరాము. లాస్ట్లో కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్, అవి కూడా మీరు చూసేయండి. ఇలా అందరూ ఆశీర్వదించేటి, నెక్స్ట్ వడిబియ్యం పోసేటివి అన్నీ అయితే పిక్స్ యాడ్ చేశాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.